Nandyal Shri ప్రధానందీశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు, అన్నదాన ఏర్పాటు చేయడం జరిగింది. పవిత్రమైన కార్తీక మాసం ఈసారి దీపావళి అమావాస్య తర్వాత రోజు నుంచి కాకుండా ఆ మరుసటి రోజు నుంచి ప్రారంభమవుతుంది. దీని కారణంగా సోమవారం రాత్రి అమావాస్య ఉండడంతో అదే రోజు దీపావళి జరుపుకుంటున్నారు. మరుసటి రోజు మంగళవారం మధ్యాహ్నం వరకు అమావాస్య ఉండడంతో కార్తీక మాసం బుధవారం ప్రారంభం కానుంది. అమావాస్య తర్పణాలు మాత్రం మంగళవారం ఇవ్వాలని పండితులు తెలుపుతున్నారు. అయితే కొన్ని దేవాలయాల్లో పౌర్ణమి కార్తీక ఆకాశ దీపాలు మంగళవారం సాయంత్రం నుంచి వెలిగిస్తారని చెప్తున్నారు. కార్తీక మాసం ప్రారంభం, పౌర్ణమి స్నానాలు బుధవారం తెల్లవారుజాము నుంచే ప్రారంభమవుతాయని చెప్తున్నారు. బుధవారం నుంచి నెల రోజుల పాటు శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగనున్నాయి.
పెట్టినాడు స్వామి.
ఓం వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతివర్తజే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్థానిక నంద్యాల పట్టణంలో చామకాలవ దగ్గర వెలిసినటువంటి శ్రీ కేదారేశ్వరి సమేత ప్రమథనందీశ్వర స్వామి దేవస్థానమునందు కార్తీక మాసం సందర్భంగా 22/10/2025 ప్రారంభమవుతున్నది.
ఈ కార్తీక మాసం అంతటా కూడా ప్రతిరోజు స్వామికి విశేషమైనటువంటి అర్చనలు, అభిషేకాదులు జరపబడును. అదేవిధంగా నిత్యము అన్నదాన కార్యక్రమము, ప్రతి సోమవారము సాయంత్రం పూట పల్లకి సేవ అనేటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరపబడతాయి. మరి వచ్చే నెల 18 మాస శివరాత్రి కార్తీక త్రయోదశి రోజు స్వామివారికి కళ్యాణ మహోత్సవము జరిపి 20/11/2025 గురువారం రోజున ప్రదోషంలో స్వామికి దేవాలయ ప్రాంగణము చుట్టూ కూడా రథోత్సవం అనేటువంటి కార్యక్రమం ఎంతో కోలాహలంగా జరపబడుతుంది. కావున ఈ నెల రోజులు కన్నుల పండుగగా జరిగేటటువంటి స్వామివారి కైంకర్యాలలో నంద్యాల చుట్టుపక్కల వారు, నంద్యాల ప్రజలు అందరూ కూడా నవనందుల్లో మొదటైనటువంటి ఈ ప్రమథనందీశ్వర స్వామి దర్శనానికి వచ్చి స్వామివారికి జరిగే పూజా కైంకర్యాల్లో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహేశ్వర సరస్వత్యై నమః. ప్రథమనందీశ్వర దేవస్థానంలో కార్తీక మాసం మాసపూర్తి విశేషమైన పూజ కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగానే కార్తీక మాసంలో స్నానములు, దానములు, జపములు అంత ముఖ్యమైనవి. తర్వాత స్వామివారికి నిత్యాన్నదానం కూడా జరుగుతుంది ఇక్కడ కార్యక్రమాలు. ఇవన్నీ కూడా చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యము, సంపద, భోగభాగ్యాలు, మనశ్శాంతి, సద్బుద్ధి, జ్ఞానం కలుగుతాయని పెద్దలు చెబుతారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామివారి పని కోరుతున్నాము.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.